హాయ్ అండి, ఇది వచ్చేసి Pedda kar Mantram అండి. ఇక్కడ Pedda kar Mantram రోజు ఏం చేస్తారు అనేది అయితే వీడియో తీస్తున్నాను. అయితే పెద్ద కర్మంత్రమా అని అయితే ఆశ్చర్యపోవలేదండి. ఇదైతే మంచి విషయం కాబట్టి ఇది ఎలా చేస్తారో మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఇది ఎందుకు మంచి విషయమా అన్నదైతే మీరు ఈ వ్లాగ్ మొత్తం చూడండి, మీకైతే నీట్గా అర్థమవుతుంది. ఇది చాలా మందికి తెలిసి ఉండదండి, ఈవెన్ నాకు కూడా తెలీదు. మేబీ ఒక్కసారో రెండుసార్లు చూసుంటాను అంతేను, ఎక్కువగా చూడలేదు. అయితే ఇది చూడ్డానికి కోసమే చాలా మంది వస్తారు. అసలు మ్యాటర్ ఏంటంటే మా రిలేటివ్స్లో ఒక ఆమె అయితే చనిపోయింది. నాకు వరుసకైతే అత్తమ్మ అవుతుందనమాట. అంటే ఆమె ముత్తైదుగా చనిపోయిందనమాట. ముత్తైదుగా చనిపోవడం వల్ల ఇలా Pedda kar Mantram రోజు ఇలా బాపన ముత్తైదుని తీసుకొచ్చి ఇలా అరేంజ్మెంట్లు అయితే చేస్తుంటారు. అంటే ఇలా పద్ధతి అయితే చేస్తూ ఉంటారు. అయితే ముత్తైదుగా చనిపోయిన వాళ్ళకి Pedda kar Mantram రోజు ఇలా బావి ఉంటుందండి. మా ఊర్లో పద్ధతి అయితే చెప్తున్నాను మీకు. ఇలా బావి ఉంటే ఆ బావి కాడికి వచ్చేసి మేమైతే ఇలా పద్ధతి అయితే చేస్తుంటాము. బావి లేని వాళ్ళు ఇంటికాడే చేస్తుంటారనమాట ముత్తైదుగా చనిపోతే. ఇక్కడ మా ఊరి పద్ధతి ఏంటో మీకు చూపిస్తున్నాను. నీట్గా మొత్తం చూడండి, అర్థమవుతుంది. ఫస్ట్లోనే స్కిప్ చేస్తే ఏమీ అర్థం కాదు, మొత్తం పూర్తిగా చూస్తే మా ఊరి పద్ధతి ఏంటో మీకు అర్థమవుతుంది. అలాగే మీ ఊర్లో కూడా ఇలా చేస్తారో కూడా చెప్పండి ముత్తైదుగా చనిపోయిన వాళ్ళకి. ఇంకా వీడియో సంగతి వచ్చేసరికి ఇక్కడ ఇంకా మా రిలేటివ్స్ వల్ల అత్తమ్మ అయితే చనిపోయింది కదా, అలా చనిపోయినప్పుడు Pedda kar Mantram రోజు ముత్తైదు బాపనలు అయితే తీసుకొస్తారండి. మాకైతే ఇక్కడ బావి కాడైతే ఈ సాంగ్యాలన్నీ చేస్తారు. అయితే Pedda kar Mantram రోజు బాపన ముత్తైదువునైతే తీసుకొస్తారని చెప్పాను కదా. బాపన ముత్తైదువుని ఇంటికి తీసుకొచ్చి ఇంటి కాడి నుంచి ఇట్లా బావి కాడికైతే మేళాలు తాళాలతో అయితే తీసుకొస్తారనమాట. ఇలా తీసుకొచ్చి బావి పక్కన ఏదైనా చెట్టు ఉంటే ఆ చెట్టు కాడైతే కూర్చోబెడతారు. ఇక్కడ చెట్టును చూసారు కదా, ఈ చెట్టు కాడైతే కూర్చోబెడతారు. ఆ చెట్టుకు కూడా పసుపు కుంకుమ బొట్టు అనేది పెట్టేసి, అంటే బావి నీళ్లు తెచ్చుకొని మరి అక్కడంతా ప్లేస్ అంతా కడిగేసి పసుపు కుంకుమ బొట్టు అయితే పెట్టేస్తారు. ముగ్గేసేసి ఇట్లా ముగ్గేసిన తర్వాత ఇలా స్టూల్ పెట్టేసి ఒక టవల్, తెల్ల టవల్ ఉంటుంది కదా, అది వేసేసి ముగ్గురు కానీ ఐదు మంది కానీ ముత్తైదువులు ఇలా అక్షంతలు అయితే వేయాలండి. ఇలా అక్షంతలు వేసేసిన తర్వాత బాపని ముత్తైదువుని ఉంటుంది కదా, ఆ బాపని ముత్తైదువుని తీసుకొచ్చిన ముత్తైదువుని కూర్చోపెడతారనమాట. ఇంకా ఆమెను కూర్చోబెట్టేసి పసుపు కుంకుమ అన్నీ అయితే పెడతారంట ఆ బాపని ముత్తైదువుకి. ఈలోపు వచ్చేసి చాటలు, చాటల్లో తాంబూలము అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. అలాగే సొద్దలు బెల్లం కూడా కలుపుతున్నారు కదా, అది వచ్చేసి లాస్ట్లో ఇస్తారు. ఇక్కడ వచ్చి చూసే వాళ్ళకు ఉంటుంది కదా, వాళ్ళకైతే ఇస్తారనమాట ప్రసాదం లెక్కలో. ఇంక ఇక్కడ వచ్చేసి పసుపు పూసేసిన తర్వాత చుట్టుపక్కన అంటే వచ్చిన ముత్తైదులకు కూడా కాళ్ళకి పసుపు బొట్టు అయితే పెడతారు. ఒక పక్కనైతే వాళ్ళైతే ఆ పక్కన కాళ్ళకి పసుపు బొట్లు అయితే పెట్టేస్తూ ఉన్నారు. ఒక పక్కన ఈమెనైతే రెడీ చేస్తున్నారనమాట. ఇలా మొత్తం అయితే ఆమెకి పసుపు పూసేస్తారు, మొహంతో సహా మొత్తం అయితే ఆ పెద్ద అవ్వ అయితే పూసేస్తుంది. ఇలా పూసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తారు. ఈలోపు ఇంకంతా రెడీ చేసేలోపు అమ్మగారింటి తరపున చీర, జాకెటు, పువ్వులు, మెట్టులు, అలాగే తాలిబొట్టు అవన్నీ అయితే పెడతారనమాట. ఈవెన్ డబ్బులు కూడా కొంత అయితే పెడతారు. ఎంతో నాకైతే కన్ఫామ్గా తెలియదు, కానీ డబ్బులు కూడా అయితే అమ్మగారి తరపున ఇవన్నీ అయితే సారిలాగా ఆ బాపన్ ముత్తైదువుకి ఇవ్వాలన్నమాట. ఆ బాపన్ ముత్తైదువునే చనిపోయిన ఆమె అనుకొని, అంటే ఆమె పేరు చెప్పుకొని ఆ సారి అనేది పుట్టింటి సారి ఆమెకి ఇచ్చేయాలన్నమాట.
పేరు మూడు సార్లు చెప్పండి అంతే.
అట్టే. ఆ, అంతే. అమ్మ, ఆ, అట్లా అది బ- చిక్కంగా పోయి.
ఇంకా పేరు చెప్పి ఆమె అయితే తీసుకుంది కదా, అది ఎందుకంటే ఆమె తీసుకున్నట్టు, అంటే చనిపోయిన ఆమె తీసుకున్నట్టు అవుతుందనేసి ఆమె పేరు చెప్పి అయితే ఆ బాపన్ ముత్తైదువుకైతే ఇచ్చారు. ఆ ఇచ్చిన సారి వచ్చేసి చీర ఉంటుంది కదా, ఆ చీర అయితే కట్టేసుకుంది. ఇక్కడ వచ్చేసి అమ్మగారి సారి అత్తగారి సారి అని అయితే పెడుతున్నారండి. చాట్లు అయితే తీసుకొచ్చారు కదా, అటొక చాట ఇటొక చాట బియ్యం పోసేసి ఇంకా తాంబూలం లాంటివి అవన్నీ పెట్టేసి అమ్మగారిదొకటి అత్తగారిదొకటి అని అయితే ఇక్కడ తయారు చేస్తున్నారు. ఇంక ఇవన్నీ తయారు చేసిన తర్వాత తాళి ఉంటుంది కదా, తాళి బొట్టు అనేది పెట్టారు కదా అమ్మగారు వాళ్ళు, అది కూడా తాళిలాగైతే రెడీ చేస్తున్నారు. ఇంకా ఇవన్నీ రెడీ అయిన తర్వాత ఇంకా పుట్టింట్లో నుంచి తెచ్చిన సారి ఉంటుంది కదా, దువ్విన అవన్నీ వచ్చేసి మనము దువ్వాలన్నమాట. నూనె ఉంటుంది కదా, నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె అయినా కానీ తీసుకొచ్చి అలా తలంటిచ్చేసి దువ్వెనతో దువ్వేసి పూలు ఉంటాయి కదా, పూలు అయితే తీసుకొచ్చి పూలు కూడా పెట్టేయాలి. ఇక్కడ బాపన ముత్తైదు అయితే మెట్లు అయితే తీసుకొచ్చి ఉంటే ఆ మెట్లు అయితే పెట్టుకుంటుంది. ఇంకా మెట్లన్నీ పెట్టేసిన తర్వాత పెళ్లి కూతురికి ఎలా చేస్తాము మామూలుగా మనము అలా తల దువ్వడము, అద్దంలో చూపించడం సేమ్ అలాగే చేయాలి. ఇంకా ఆమె ముత్తైదుగా చనిపోయింది కాబట్టి ఇంకా బాపని ముత్తైదునే చనిపోయిన ఆమెను ఊహించుకొని ఇలా అన్నీ చేస్తారనమాట.
జరుగుతుంది. అందరు నమస్కారం చేసుకోండి. మంచిది గట్టి మేడం అని చెప్పండి. వాళ్ళు మా అందరు నమస్కారం చేసుకోండి. ఆ ముడి పైన
ఇంకా తాలిబొట్టు అయితే కట్టేసిన తర్వాత ఇంకా చాట్లు అయితే చేసేస్తున్నారు కదా అమ్మగారిది అత్తగారిది అనేది, అవైతే బాపన ముత్తైదువు అయితే తీసుకుంటుంది. ఏం చెప్తుందో మీరు వినండి.
వినండి, మంచిది ఇది. ఇస్తున్నమ్మా వాయనమని మూడు సార్లు చెప్పండి. చెప్పండి.
చెప్పు.
ఇచ్చినమ్మా వాయనం. పుచ్చుకుంటున్నమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం. నా వాయనం అందుకునేది ఎవరు అని అడగండి. నేనే లక్ష్మీ గౌరీ పార్వతీదేవిని, నేనే లక్ష్మీ గౌరీ పార్వతీదేవిని, నేనే పిచ్చమ్మని.
ఫస్ట్ అయితే అమ్మగారు సార్ అయితే తీసుకున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి అత్తగారు సార్ అనమాట. అత్తగారు సార్ ఇచ్చేది వచ్చేసి చనిపోయిన ఆమె కోడలైతే ఇస్తుంది. ఇంకా అత్తగారు సార్ వచ్చేసి
చెప్పండి. ఇస్తున్నమ్మా వాయనం అని మూడు సార్లు చెప్పండి. పుచ్చుకుంటున్నమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం. నా వాయనం అందుకునేది ఎవరు అని అడగండి. నేనే లక్ష్మీ గౌరీ పార్వతీదేవిని, నేనే లక్ష్మీ గౌరీ పార్వతీదేవిని, నేనే పిచ్చమ్మని. పక్కన ఇచ్చుకోవచ్చు, మంచి కార్యక్రమం ఇది, అందరూ ఇచ్చుకోవచ్చు.
ఇలా అయితే అమ్మగారి సారి అత్తగారి సారి ఇచ్చేసిన తర్వాత మనం కూడా ఇవ్వాలి అనుకుంటే తాంబూలంలో దక్షిణ పెట్టేసి ఇలా ఇవ్వచ్చండి. అందుకని చెప్పేసి నేను కూడా ఇలా దక్షిణ పెట్టి తాంబూలం అయితే ఇచ్చాను. చాలా మంచిదంట, అంటే ముత్తైదు చేత ఆశీర్వదించుకుంటే. అందుకని అందరూ అయితే చాలామంది ఇలా తాంబూలం అయితే ఇచ్చారు. కొంతమంది అయితే ఇలా ఆశీర్వదించేటప్పుడు తెల్లదారం అయితే తీసుకొచ్చారు కదా, దానికి పసుపు అనేది పూసేసి మెళ్ళో వేసేస్తారండి. అలా మెళ్ళో వేసిన తర్వాత పక్కనకి వెళ్ళి మనమైతే ముడి వేసుకోవాలి, అంటే తాలిబొట్టులో ముడేసేసుకోవాలన్నమాట. అట్లా అయితే కొంతమంది అయితే చేస్తారు. ఈమె ఇలా చేసింది. ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది.
పేరు చెప్పి మీకు అలంకరణ నచ్చిందా, బాగుందా, అంతా సంతృప్తిగా జరిగిందా, సంతోషమేనా సంతోషమేనా అడగండి, ఇంకేం అడగద్దు, సరేనా? అంతా బాగా చేశారమ్మా, అలంకరణ నచ్చిందా అని అడగండి. అంతా అలంకారం అంతా బాగా చేశారు, అంతా రెడీ బాగా చేశారు, అంతా బాగా ఇచ్చారు, సంతోషం సంతోషమ్మా, సంతోషం, తృప్తిగా ఉంది.
బాగుందా? బాగా తృప్తేనా? తృప్తేనా? తృప్తేనా?
ఇలా అంతా రెడీ చేసేసి అయిపోయిన తర్వాత ఒడిగొట్టు బియ్యం అయితే కట్టుకున్నాం కదా ఇందాకైతే, అవి కూడా అయితే తీసుకొని వెళ్తుందనమాట. కొత్త చెప్పులు కూడా తెచ్చిచ్చుంటే ఆ చెప్పులు కూడా వేసుకొని ఇంకా ఆమె పేరును పిలిచి, అంటే చనిపోయిన ఆమె పేరును పెట్టి పిలుస్తూ ఉండాలన్నమాట. ఆమె అయితే ఆ ఆ అని పలుకుతూ వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ తాళాలు మేళాలతో అయితే సాగనంపిస్తారండి. ఇంకా సాగనంపించేసి ఇంకా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆమె అయితే ఇవన్నీ కడిగేసుకొని ఇంకా నేరుగా అయితే వెళ్ళిపోతుంది. ఇంటికైతే వెళ్ళకుండా నేరుగా ఇలా పెళ్లి కూతురులాగా రెడీ చేసేసి ఇంటికి వెళ్లకుండా పంపించేస్తారనమాట మేళాలతోటి. అయితే ఈ వీడియో వచ్చేసి తప్పుగా అయితే అనుకోకండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.